హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశం కల్పించేందుకు సీఎం చంద్రబాబు కౌశలం అనే సర్వేను ప్రారంభించాడు. కౌశలం సర్వేను పూర్తి చేయడానికి ఈ రోజే లాస్ట్ డేట్. ఈ కౌశలం సర్వే ఎవరైతే పూర్తి చేస్తారో వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా జాబ్ అనేది ఏపీ ప్రభుత్వం వారికి ఇస్తుంది. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ద్వారా వారు పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా జాబ్ చేసి డబ్బులు సంపాదించుకోవచ్చు. ఈ కౌశలం సర్వే ద్వారా కేవలం నిరుద్యోగ యువతను ప్రోత్సహించడానికే సీఎం చంద్రబాబు తెచ్చినట్లు ఆయన చెప్పుకుంటూ వచ్చారు. రాష్ట్రంలో చాలా మంది ఇంకా కౌశలం సర్వేను అప్లై చేసుకోలేదు. కౌశలం సర్వేను అప్లై చేసుకోవాలంటే ఏం డాక్యుమెంట్స్ కావాలి, ఎంతవరకు చదివినా వారు ఈ పథకానికి అర్హులు, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి సెలెక్ట్ అయిన వారికి శాలరీ ఎంత ఇస్తారు అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్ట్ అప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశం కల్పించేందుకు కౌశలం అనే సర్వేను ప్రారంభించాడు. ఈ కౌశలం సర్వేను చేసుకోవడానికి ఈ రోజే ఆఖరి రోజు. కాబట్టి ఈ సర్వేను ఇంకా ఎవరైనా పూర్తి చేయకుంటే వెంటనే ఈ సర్వేను కంప్లీట్ చేయండి. దీని ద్వారా మీకు ఉపాధి అవకాశం అనేది కల్పి కల్పించబడుతుంది. ఈ కౌశలం సర్వేను పూర్తి చేయాలంటే మీకు విద్యార్హత వచ్చేసి పదో తరగతి. పదో తరగతి నుండి మీరు ఆపై ఎంతవరకు చదివున్నా సరే మీరు ఈ కౌశలం సర్వేను పూర్తి చేయవచ్చు. సర్వేను కేవలం నిరుద్యోగ యువతే కాదు, ఎవరైతే జాబ్ చేస్తూ ఉంటారో వారు కూడా ఈ సర్వేను పూర్తి చేయవచ్చు. ఈ సర్వేను పూర్తి చేయాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం. మొదట మీ ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి. ఈమెయిల్ ఐడి ఉండాలి. మార్క్ లిస్ట్ ఉండాలి. మీరు ఏ సంవత్సరంలో పాస్ అయ్యారో ఆ సంవత్సరం అక్కడ ఎంటర్ చేయాలి. మీరు చదివిన కాలేజ్ లేదా యూనివర్సిటీ పేరు ఉండాలి. ఇవన్నీ ఉంటే చాలు, మీరు కౌశలం సర్వేని పూర్తి చేయవచ్చు. ఈ కౌశలం సర్వే ఎక్కడికి వెళ్ళి పూర్తి చేసుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కౌశలం సర్వే పూర్తి చేయడానికి మీరు మీ గ్రామ లేదా వార్డు సచివాలయంకి వెళ్తే అక్కడ మీకు ఈ కౌశలం సర్వేను పూర్తి చేస్తారు. ఒకవేళ లేదంటే మీరే సొంతంగా మీ మొబైల్లో లేదా ల్యాప్టాప్లో చేసుకోవచ్చు. ఈ కౌశలం సర్వేను పూర్తి చేసుకోవడానికి కేవలం మూడు నిమిషాల టైం మాత్రమే పడుతుంది. ఈ కౌశలం సర్వే ద్వారా పెద్ద ఎత్తున నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు అయితే కల్పించబోతున్నారు. రాష్ట్రంలో చదువుకున్న ఎవరైనా సరే ఈ సర్వేను పూర్తి చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే ఖచ్చితంగా ఈ రోజే లాస్ట్ డేట్ కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ సర్వేను పూర్తి చేయండి. కౌశలం సర్వే గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.